ఇలాంటి సిచ్యువేషన్స్ లోనే ప్రాబ్లం ఏమైతుంది అంటే ఇల్లు అయితే తి- తిప్పాల్సి వస్తుంది. బెల్ట్ వేసుకున్నాము. నెంబర్ త్రీ
లోడ్ లేదు.
లోడ్ లేదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ లేవు. దేనికి ఆపినా ఇంకా వీనికి ఆపి ఏం లాభం లేదు అనుకుంటారు, అవును కదా? Hello everyone, welcome back to my channel. Background లో కొంచెం ఆ, తబలా సౌండ్, ఆ సౌండ్ వినపడుతుంటది, ఎందుకంటే వెనకాల పెళ్ళి అయితే జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఒక చిన్న ట్రిప్ అన్నమాట. ఆల్మోస్ట్ ఒక సిటీలోనే ఉంటది. ఒక టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. అది ఎక్కడికనేది కిందికి వెళ్ళి చెప్తా. అది కూడా ఇంట్రెస్టింగ్ గా వెళ్తున్నాము. అండ్ అదేందో కొంతసేపట్ల తర్వాత మీకు కూడా తెలుస్తుంది. అండ్ మాకు తెలిసి తమ్నేల్ కూడా మీకు కనిపించవచ్చు. అండ్ మళ్ళా టామీ గారు చూడండి ఎట్లా వస్తున్నాడు. హాయ్ చెప్పండి టామీ గారికి. వాడు వాకింగ్ తీసుకుపోవాలి కానీ మా అన్న లేగానే వాకింగ్ తీసుకుపోతాడు. ప్రస్తుతానికైతే నేను కిందికి వెళ్ళి ఏ వెహికల్లో వెళ్తున్నా అనేది అయితే చూపిస్తాను, పదండి. ప్రస్తుతానికైతే నేను కొత్త కెమెరా అయితే చేంజ్ చేసిన, మీకు కొంచెం తేడా అయితే కనిపించవచ్చు. క్లారిటీ కూడా సూపర్ వస్తుంది. ప్రస్తుతానికైతే వెళ్ళిపోదాం. మనవాడు ఇంకా వస్తున్నాడు, దారిలో ఉన్నాడు. ఇంత కైసా కర్. ఈ truck అయితే పోతున్నాం ఇప్పుడు. ఇది వచ్చేసి సిఎన్జి పెట్రోల్ బండి, పెట్రోల్ బండే సిఎన్జి లాగా యూజ్ చేయొచ్చు. ఫస్ట్ టైం truck సిఎన్జి బండి ఎక్కడం. ఓర్ని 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 ఏ మొత్తం నీట్గా వైట్ వైట్ అండ్ వైట్ క్లీన్గా ఉంది బండి. బాగుందండి బండి. కొంతసేపు నడిపితే అర్థమవుతుంది ఎట్లుంటుంది అనేది. సీట్ వెనకకు పోతలేదు, ఇదేనా? ఓ ఏం ఆ, ఆ, పోయింది. ఇంతేనా?
అంతే, మినీ అన్న ఇది మినీ truck.
ఓ అమ్మ
స్లిప్పర్స్ ఇప్పేయాలి.
షర్ట్ సరిపోతలేవు. ఆ, పర్లేదులే, మొత్తం స్ట్రైట్గా ఉంది బండి. బయటికి వస్తే వస్తారు మన గ్యాంగ్ బాడీ గార్డ్స్ వీళ్ళందరూ.
ఇది ఇక్కడ ఒకటి ఉంది.
అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. చిన్న బేబీ ఉంటుంది ఆడ, అది ఉండకపోతే చాలు. నాకు భయం ఏం తెలుసా, ఎక్కడ తగులుతుందో బండి స్టార్ట్ చేస్తా అనిపిస్తుంది.
వచ్చింది
ఏంది ఇది, రేడియేటర్ ఫ్యానా? ఏందో యాక్సిలరేటర్ స్టా ఇది చేయకుండా ఎట్లయింది?
ఆటోమేటిక్
అమ్మ ఈ పూలు ఏంది, బండి ఏంది, నువ్వేంది, ఏ బొట్టు గిట్టు మొత్తం తమిళనాడు అవుతాను లాగా రెడీ అయినాగా. ఏయ్ కొత్త కెమెరా క్లారిటీ మీకు చేంజ్ కనిపించవచ్చు, ఎందుకంటే వెనకల కెమెరా ఫ్రంట్ కెమెరా తేడా కనిపిస్తలేదు ఈ ఫోన్ లో. పాత ఫోన్ లో అయితే ఫ్రంట్ కెమెరా మొత్తం బ్లర్రే. ఫైనల్లీ ఏదో ఒకటి ఆ, కొ- కొత్తగా ట్రై చేద్దామని, కొత్తగా బ- మంచి వీడియో తీద్దామని చెప్పేసి అయితే ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు మన బండి గురించి చెప్పాలంటే ఇది సిఎన్జి బండి. ఇప్పుడు సిఎన్జిలోనే ఉంది కదా. ఆ, ఇక్కడ ఒక బటన్ ఉంది, చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఫ్యూల్ కన్వర్షన్ అన్నమాట. ఇప్పుడు ఇది ప్రెస్ చేస్తే దేంట్లో ఉన్నట్లు, పెట్రోల్లో ఉన్నట్లు.
పెట్రోల్. ఇప్పుడు సిఎన్జిలో ఉంది.
ఇప్పుడు సిఎన్జిలో ఉంది.
బటన్ నొక్కితే పెట్రోల్కి వెళ్ళిపోతుంది చూడు. అయిపోయింది, పెట్రోల్కి వెళ్ళిపోయింది. సౌండ్ వస్తుంది.
ఓకే, సౌండ్ చేంజ్ అయింది ఇప్పుడు.
అరే పెట్రోల్లోనే ఎక్కువ సౌండ్ వస్తుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే
సిఎన్జిలో రాదు, సిఎన్జిలో కన్వర్ట్ అవుతుంది. ఒకటి
టక్ అని సౌండ్ వస్తుంది, చేంజ్ అయిపోతుంది. ప్రస్తుతానికైతే దీంట్లో మనం ఇప్పుడు లాంగ్ కాకపోయినా సిటీలోనే ఎక్కడికి వెళ్తున్నాం. ఎక్కడ వెళ్తున్నాం ఋషి?
ఫలక్నుమా.
ఫలక్నామాకి అయితే వెళ్తున్నాము. ఆ ఫలక్నుమా దగ్గర గుడికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్ గా నిన్న నైట్ అనుకున్నాం అనమాట, ఓలాలో పోదాము, లేకుంటే డామినర్ లో పోదాము, కార్లో పోదాము. ఫైనల్లీ ఈ బండి ఉంది కదా, దీన్ని కూడా రివ్యూ అవుతుంది, కొంచెం కొత్తగా పోయినట్లు కూడా ఉంటది అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట ఈ వెహికల్. అన్నిటికన్నా ఈ బండిలో నాకు నచ్చింది ఏంటంటే గేర్ రాడ్. ఎట్లా అంటే ఇక్కడనే ఉంది. కొన్ని నా కార్కి అయితే ఇక్కడ ఉంటది, ఇక్కడ ఉంటది, కొన్ని కార్లకి ఈడు ఉంటుంది, డాష్ బోర్డ్ కే ఉంటది. ఇదేమో పక్కనే ఉంది కదా, ఇది ప్లస్ పాయింట్. ఇది సాఫ్ట్ కూడా ఉంది మొత్తం. పాత Alto type, Alto Maruti eight hundred gear rods ఉంటాయి కదా, అట్లనే ఉంది. ఎన్ని గేర్స్ ఇది? ఫైవ్ గేర్సా?
Five gears
Five gears. చూద్దాం పికప్ ఎట్లుందో. స్టార్ట్ అయింది. ఇదే ముందర వస్తుంది. ఇది మాన్యువలా పవరా?
మాన్యువల్ మినీ
వామ్మో ఏం పికప్! పెట్రోల్లో కూడా ఎంత పికప్ ఉంటుందా? సారీ,
C N G.
ఇద్దరికి ఉందా ఇప్పుడు? ఇట్లా వెళ్ళొచ్చా? అండ్ లోడ్ లేకంటే మనకి ఇప్పుడు హైడ్రాలిక్లు ఇవన్నీ అలవాటు అయింది కదా, దానివల్ల మనకి ఇది కొంచెం తిప్పుతుంటేనే అర్థమవుతుంది. ఫుల్ ఉంది సిఎన్జి, పెట్రోల్ అయితే ఏం లేదు. ఏం ఋషి ఇట్లా?
ఏ పెట్రోల్ ఎంత కొట్టించినా కూడా అది లేవట్లేదు అన్న, ప్రాబ్లం ఉంది అది.
ఓకే, సెన్సార్ ప్రాబ్లం ఉన్నట్లుంది. హారన్ కూడా బాగుంది ట్యా అన్నట్లు. ఇంజన్ లేదు కదా, మొత్తానికి ముందర ఉంది. ఫ్రంట్ సైడ్ సస్పెన్స్ మోనోషాక్ ఉంది, కమ్మన్ పట్లు లేవు, దానివల్ల ఫ్రంట్ అంత ఎత్తేస్తలేదు. నాకు తెలిసి వెనకాల ఫుల్ ఎత్తైతే మూవ్ అవుతుంది. సెకండ్ గేర్ లోనే వెళ్ళిపోవచ్చు. ఫైనల్లీ ఇది టీ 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 అనడం ఆగిపోవట్లేదు, ఎందుకంటే మన ఋషి సీట్ బెల్ట్ వేసుకోలేదు. ఒకవేళ సీట్ బెల్ట్ వేసుకుంటే ప్రాబ్లం ఏమైతుందంటే వీడియో తీయలేకపోతున్నాడు, వీడియో తీయడం కొంచెం కష్టమైపోతుంది. అండ్ ప్రస్తుతానికి అయితే ఇది ఒకటి అడ్వాంటేజ్ కూడా డిసడ్వాంటేజ్ కూడా. పక్కలోడు కూడా సీట్ బెల్ట్ వేసుకోవాలని అంటుంది, కానీ సీట్ బెల్ట్ వేసుకుంటే వీడియో తీయడం కష్టం అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఇంకా వెళ్తున్నాం అలా మల్లాపూర్ మీద నుంచి. ఎక్కడ వెళ్తున్నాం ఋషి? నేను మర్చిపోయినా, చెప్పలేదు ఇంకా.
ఫలక్నుమా
ఫలక్నుమా దగ్గర టెంపుల్ ఉందట, టెంపుల్ దగ్గర కాళీమాత టెంపుల్.
కాళీ మందిర్
నేను ఎప్పుడు పోలే, ఫస్ట్ టైం వెళ్తున్నా. ఎట్లుంటది ఏంటనేది పోతూ పోతూ మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే బండి గురించి టోటల్ గా చెప్పాలంటే సూపర్ ఉంది బండి. అంటే వేరే బండ్లకు కంపేర్ చేసేలాగా అయితే లేదు, ఇది డిఫరెంట్ బండి. ఒక ఎంత లోడ్ కెపాసిటీ ఇది?
వన్.
One one ton max. One ton లోపల వేసుకోవడం అయితే బెటర్. పవర్ స్టీరింగ్ ఉంటే బాగుండు నా నా ఈ విధంగా అయితే. కొంతమంది వంశీ సారీ రిషి లాంటి గట్టోళ్ళు అయితే బాగా జుమ్ జుమ్ అని తిప్పుతారు, మనకు కాదనమాట అది. ఎందుకంటే మనం హ్యుందాయ్ గ్రాండ్ I ten లో అవి నడిపే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది, నడిపేటోళ్ళకి నడుపుతారు. కానీ పవర్ స్టీరింగ్ ఇది అయితే మస్ట్ అనిపిస్తుంది. అండ్ అరే ఆఫ్ అయింది, కొంతసేపు అరుస్తుంది, కొంతసేపు అవుతుంది, అది మెంటల్ అది సేఫ్టీ ఫీచర్. అండ్ ప్రస్తుతానికి అయితే సిఎన్జిలో అయితే మంచి పికప్ వస్తుంది. సెవెంటీ సిక్స్టీ సెవెంటీ నడిపితే మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. ఎంత ఇస్తుంది సిఎన్జిలో మైలేజ్?
ఫిఫ్టీ
ఫిఫ్టీనా?
సర్వీస్ అయిపోలేదు.
పెట్రోల్
పెట్రోల్ టెన్
టెన్ ఇస్తుందా? ఓకే. లో విత్ లోడా వితౌట్ లోడా?
వితౌట్ లోడ్ అయినా అంతే, విత్ లోడ్ అయినా అంతే వస్తుంది.
ఓకే, విత్ లోడ్ అయినా వితౌట్ లోడ్ అయినా అంతే వస్తుంది అనమాట. అండ్ సిఎన్జిలో అయితే మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఫస్ట్ సర్వీస్ తర్వాత ఇంకెంత పెరుగుతుంది అనేది అయితే చూడాలి. So far so good, but అయితే సూపర్ ఉంది. ఒక వన్ టన్ లోపల సిటీ లోపల తిరగాలి అంటే తీసుకోవచ్చు వెహికల్. వన్ టన్ లోపే, ఎక్కువ వేసినా కూడా ఒక ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే దీనికి ముందర స్ప్రింగ్స్ ఉన్నాయి, వెనకాల కమాన్ పట్లు ఉన్నాయి, రెండు సైడ్స్ కమాన్ పట్టు అయితే లేదు. అండ్ మనోడు వెనకాల ఇది కూడా చేపియలేదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఏం లేవు. బండి ఎట్లుందో అట్లనే ఉంది. మనోడు వాటర్ తిప్పుతాడు అనమాట దీంట్లో చర్లపల్లిలో. అండ్ ఈ వెహికల్ పరంగా ఎట్లా అంటే ఒక ఓమ్ని లేకుంటే ఈకో ఈకో వెహికల్ మీరు నడిపింటారు మ్యాక్స్, ఎంతమంది నడిపింటారో తెలియదు కానీ ఈకో నడిపిన వాళ్ళకైతే ఈకో లాగానే ఉంటది, ఓవరాల్ గా ఈకో లాగానే ఉంటది బండి. అండ్ దీని ప్రైస్ ఎంత పడింది రిషి? ఎన్ని రోజులు అయింది తీసుకుని బండి?
Six point five lakhs four months
Four months అయింది తీసుకొని సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఈఎంఐలు అయితే తీసుకున్నారు అనమాట. అట్లా రే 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 రే. ఏ మొత్తం బాగుంది. స్టీరింగ్ సడన్ గా తిప్పలేకపోతున్నా, రెండు చేతులు పెట్టాల్సి వస్తుంది. యాక్చువల్ గా నేను ఎట్లా అంటే మామూలుగా గ్రాండ్ టెన్ లో ఇట్లా ఏలు పెట్టి ఇలా చెప్తే తిరిగిపోతుంది, ఆ రెండు చేతులు పెట్టి లాగాల్సి వస్తుంది. అది అది తప్ప ఇంకేం ప్రాబ్లం లేదు. వెహికల్ పికప్ అయినా కూడా మైలేజ్ అయినా కూడా నాకు తెలిసి ఆఫ్టర్ కిలోమీటర్స్ ఇదేంటంటారు ఫైవ్ thousand కి ఇస్తారా first service?
first five sir.
Five తర్వాత మైలేజ్ కూడా పెరుగుతుంది అని అయితే చెప్తున్నారు. అది ఇది వెహికల్ గురించి చిన్న ఇంట్రడక్షన్. మొత్తానికైతే బయట రౌండ్ ఏమో కూడా ముందరిస్తా, బాగుంటది. బండి కూడా వైట్ కలర్, మనోడు మెయింటెనెన్స్ కూడా సూపర్ ఉంది, అది కూడా చూపిస్తా. నెంబర్ టూ సీట్ బెల్ట్ వేసుకున్నాము. నెంబర్ త్రీ
లోడ్ లేదు,
లోడ్ లేదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ లేవు, దేనికి ఆపినా ఇంకా వీనికి ఆపి ఏం లాభం లేదు అనుకుంటారు. అవును కదా, అన్ని స్టిక్కర్లు ఉన్నాయి, పొల్యూషన్ స్టిక్కర్ ఉంది, మళ్ళీ ఆ వెహికల్ చూడడానికి కొత్తగా ఉంది, ఇంకా కొత్తగా ఉన్నప్పుడు ఎందుకు ఆపుతారు పోలీసులు?
నాన్ పొల్యూషన్ సర్టిఫైడ్,
అండ్ అట్లా అట్లా మాట్లాడుకుంటూ ఉప్పల దగ్గరకు అయితే వచ్చినాము. మనోడికి చాయ్ దగ్గర చూపి ఆపరా అయ్యా అంటే ఆపనే లేదు ఇప్పుడు వరకు.
బండి ఓన్ చేతుంది.
చెప్పాలా నువ్వు ఇక్కడ బాగుంటది అంటే నేను అక్కడ ఆపుతా, చాయ్ బాగాలేకపోయింది అనుకో నీ మీద వేసేస్తా.
మరి నాకు తెలియదు అయ్యా, I don't know.
Chai coffee నిద్రమబ్బులో ఉన్నాం, పొద్దున పొద్దున్న లేపుకొని వచ్చింది మన పెద్ద మనిషి. సండే పబ్ ట్రాఫిక్ ఉండదు అనుకున్నాం కానీ సండే కూడా గట్టిగానే ఉంది. ఇక్కడ తక్కువ ఉంది లేండి, వెనకలు అయితే బాగానే ఉండే. ట్రాఫిక్ లేనప్పుడు వీడియో తీస్తున్నాడు. What a cinematic view అది.
ఇది
ఊరిని
మా స్పీడ్
మొత్తానికైతే ఇక్కడ దారిలో ఏ ఏ ఏరియా ఇది, ఎల్బీ నగర్ రాకముందు ఇక్కడ ఏదో లక్కీ రెస్టారెంట్ ఉంది. ఇరానీ చాయ్ గన్ల బండ్లు అయితే తీసుకున్నాం.
నాలుగు దాటి
గన్ అంటున్నా బన్ని బండ్లు అయితే తీసుకున్నాము. తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతాము. అండ్ ఇంకెంత దూరం ఉంది ఏంటంటే మ్యాప్స్ పెట్టుకోవాలా, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది మ్యాక్స్. చంద్రాయనగుట్ట సైడ్ నుంచి అయితే వెళ్ళాలి. నేను ఇంకా బండి మోడల్ చెప్పలేదు కదా, సూపర్ క్యారీ సిఎన్జి మారుతి ఇది సుజుకి ఈకో అనుకోండి, ఈకో ఇంజనే టోటల్ ఏమంటారు ఈకో ఇంజన్ దీని కింద ఉంటుంది, గూడ్స్ టైప్ అన్నమాట. ఇదే నా ట్యాంక్. ఎంత ట్యాంక్ ఇది? ఇది సిఎన్జి ట్యాంక్ అన్నమాట, కనిపిస్తుంది కదా, ఇది సిఎన్జి ట్యాంక్. ట్యాంక్ లోపల ఉంటది, టోటల్ లోపల ఉంటది. ఎన్ని లీటర్స్ ఇది?
ట్వెల్వ్ కేజీ
ట్వెల్వ్ కేజీసా? టెన్ కేజీస్ పడుతుందా మినిమం? ప్రెషర్ని బట్టి ఎంత నిండాలో అంత నిండుతుంది. ఇంకా వెనకాల ఇది మొత్తం ఓపెన్. ఇంకా ఏం చెప్పి బండి షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే అట్లనే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాడు, నడిపిస్తున్నాడు బండి. ఇప్పుడు నువ్వే నడపాలి, నడుపు తీసుకో. అమ్మా అది నాకు అంత బాగుంది కానీ ఆ పవర్ స్టీరింగ్ లేనందుకు ఒక్కటే ఒక మైనస్ పాయింట్. అన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఒకటే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే అది పవర్ స్టీరింగ్ లేదు. పవర్ స్టీరింగ్ తప్ప అన్ని సూపర్. స్టార్ట్ చేస్తుండు ప్రో ప్రోలో ఇంకా తొక్కితే హండ్రెడ్ స్పీడ్ వెళ్ళిపోతుంది బండి.
అవి పెట్టకు, కంప్లైంట్లు వస్తాయి మన ఇంట్లోకి వెళ్ళి.
అవునా? అప్పటి నుంచి అప్పటి నుంచి చెప్తున్నా ఎంత దూరం ఉందని చెప్పేసి, ఇంకా ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. ఎక్కడ ఇది? స్ట్రైట్కి వెళ్ళి ఓవైసీ పక్క నుంచి వెళ్ళాలా?
ఉస్మానియా
చంపాపేట, ఓ రింగర్ రింగ్ రోడ్, అమ్మో దగ్గరే ఉంది, రోడ్ పక్కనే ఉంది.
ట్వెల్వ్ కిలోమీటర్.
ఫలక్‌నుమా అంటే
ఫలక్‌నుమా ఇది ఎక్కడ?
ఓకే, ఇది లెఫ్ట్ తీసుకుంటే మనం శ్రీశైలం హైవే వెళ్తాము. ఇక్కడ రైట్ సైడ్ లో కొంచెం దూరంలో ఉంది అంతే. ఫలక్‌నుమా కూడా వెళ్ళాం, చంద్రాయణ గుట్టనే.
రైల్వే స్టేషన్, ఫలక్‌నుమా రైల్వే స్టేషన్ కి ముందు.
అదే చంద్రాయణ గుట్టనే. మొబైల్ హోల్డర్ కూడా బాగుంది. ఏంటంటే ఆ మొబైల్ హోల్డర్ అప్పుడప్పుడు స్పీడ్ బ్రేకర్ లెక్కిస్తే ఎగిరి మీద పడుతుంది అనమాట <laughs> జోబులో వచ్చి. మనం కూడా సీట్ బెల్ట్ వేసుకోవాలి.
Give it time. I know that I'm not easy. This cold heart of mine, she really took a beating before you. You stuck through blizzards, winter nights with you. Now I'm blooming just for you. For you, there's nothing I wouldn't do. For you, there's nothing I wouldn't do. For you.
Okay, మొత్తానికైతే టెంపుల్ దగ్గర అయితే వచ్చేసినాము. సండే ఎవరు ఉండరు అనుకున్నా కానీ ఫుల్గా ఉన్నారు.
ఈయన గల్లకి తీసుకోపో అని చెప్పిండు, ఫుల్ ఉన్నారు. గల్లకి తీసుకోమని అయితే చెప్పిండు. ఇదైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది.
అబ్బా ఏంది కెమెరాలు అంతమంది పట్టుకొని ఉన్నారు.
మన అమ్మ ఇప్పుడు హోమ్ అదైతే పూజ.
సరే బాగుంది. నీకు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలి కదా. ఇట్లా ఇట్లా ఎంత గల్లీలో తిరుగుతామా అంత మంచిగా నేర్చుకుంటాం డ్రైవింగ్. ఒరే ఒరే అరే ఫలక్‌నుమా రైల్వే స్టేషన్ పక్కనే ఉంది. నేను ఎన్నిసార్లు మా ఊరికి ఇక్కడ నుంచి వెళ్ళినా ఈ పక్కల గుడి ఉందని తెలియదు.
అవునన్నా, పట్టాలు కనబ పట్టాలు కనబడతాయి అన్న.
మొత్తం క్రెడిట్ గోస్ టు రిషి. ఈ అమ్మవారు వచ్చేసి ఫలక్‌నుమా రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది. ఆల్మోస్ట్ రైల్వే స్టేషన్ దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ సండే సండే అభిషేకం అయితే చేస్తారు. అక్కడ అభిషేకం చేస్తున్నారు కదా, అతను వచ్చేసి మెయిన్ పంతులు. వాళ్ళ డాడీ నుంచి ఈయన కూడా కంటిన్యూ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ ఫలక్‌నుమా రైల్వే స్టేషన్ పక్కనే వెళ్ళే స్టేషన్ రూట్ లోనే ఇక్కడ ఉంటుంది. ఈ చుట్టుపక్కల మొత్తం ముస్లిమ్స్ ఏరియా అన్నమాట. ముస్లిమ్స్ ఏరియా మధ్యలో ఆ టెంపుల్ అయితే ఉంటది. ఇంకో హైలైట్ ఏంటంటే మర్రి చెట్టు కింద అయితే విగ్రహం ఉంటుంది. ఇక్కడ ముగ్గురు ముగ్గురు అమ్మవార్లే అన్నమాట. ఆ ముగ్గురు అమ్మవార్ల ఆపోజిట్ లోనే ఇంకో హైలైట్ ఏంటంటే మెయిన్ గా శ్మశానం అయితే ఉంటుంది. శ్మశానం కాష్టం జరిగే ఆపోజిట్ లో అయితే విగ్రహం ఫేసింగ్ ఉంటుంది అనమాట. ఈ మర్రి చెట్టు కింద దేవుడు ఉన్నారు, పక్కనే వేప చెట్టు కూడా ఉంటుంది. ఇక్కడ అప్పుడెప్పుడో ఎవరో ఒక అతను ఈ గుడిని తీసేద్దామని అయితే వచ్చారు. వచ్చి వెళ్ళే మూమెంట్ లో ట్రైన్ కింద పడి చనిపోయారనమాట. అదొక ఇన్సిడెంట్ అయితే జరిగిందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్రస్తుతానికైతే అమ్మవారికి అయితే ఆరతి ఇస్తున్నారు అనమాట. ధూపం కూడా ఇస్తారు తర్వాత. ఆ ధూపం దగ్గర అయితే నాకైతే లిటరలీ గూస్ బంప్స్ అయితే వచ్చాయి ధూపం ఇచ్చే మూమెంట్ లో. అండ్ సండే అయితే ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, నేను కొంచెం ముందు వచ్చింటే ముందుండేవాడిని. మనకు ఇంత పబ్లిక్ ఉంటారని ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఈ నాకు చిన్నప్పటి నుంచి ఈ రూట్ లో తిరుగుతున్నాను కానీ ఇక్కడ ఇంత పెద్ద టెంపుల్ ఉందని చెప్పేసి, మహిమ గల టెంపుల్ ఉందని అయితే ఎప్పుడు నాకు తెలియదు అనమాట. అండ్ మీరు చూస్తున్నారు కదా, ధూపం ఇచ్చే టైంలో అయితే నాకు లిటరలీ గూస్ బంప్స్ అయితే వచ్చినాయి అమ్మవారిని చూస్తుంటే. అండ్ ఇక్కడ చాలా మంది బోనాలు కూడా చేసుకుంటారంట. అండ్ మీకు ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు, దీని గురించి ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలి అంటే మీరు దీని రిలే ఈ టెంపుల్ రిలేటెడ్ వీడియోస్ చాలా ఉన్నాయి. మీరు దీని గురించి తెలుసుకోవాలన్నా ఇంకా యూట్యూబ్లో కూడా తెలుసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు సింపుల్గా అయితే నేను చెప్తున్నాను. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే నా ఒకవేళ నాకు డీటెయిల్స్ చెప్పాలంటే కూడా మీరు కామెంట్ కింద చేయండి. మొత్తానికైతే దర్శనం అయితే అయిపోయింది. ఒక పెద్ద యుద్ధమే చేసినాం. టెంపుల్ చాలా చిన్నగా ఉంది, సండే కాబట్టి కొంచెం పబ్లిక్ కూడా ఎక్కువ ఉండే అనమాట. ప్రస్తుతానికి వెళ్తే మళ్ళీ ఆటో దగ్గరికి వెళ్తున్నా. మనోడు ఏదో షాపింగ్ చేసి వచ్చింది తాళ్ళు అవన్నీ. ఏయ్ షాపింగ్ చేసినా కట్టినా కూడా అప్పుడే
ఎట్లుంటుంది మనతోని?
మామూలుగా ఉంటుందట. అండ్ ప్రస్తుతానికైతే
మన ఓన్ మన వ్యాన్
మన ఓమ్ని ఈకో సు సుజుకి ఏదనుకున్నా అదే, కానీ ముగ్గు ఇద్దరే పడతారు దాంట్లో.
ఏది అనుకుంటా
దాంట్లో వెళ్ళి ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్దామా ఏడన్నా వెళ్దామా ఆలోచిద్దాం. ఫస్ట్ ఆటో ఎక్కి ఆలోచిద్దాం. ఈ పైన బొట్టు కనిపిస్తుందా మీకు? ఈ పైన బొట్టు అది కుంకుమ బ్లడ్ మిక్సింగ్ బలిస్తారనమాట.
బ్లడ్ మిక్స్ అది
అమ్మవారు కదా, బలి ఇచ్చిన దాని దాంట్లో పెట్టారు.
మార్నింగ్
అండ్ ఇది హైలైట్. ఇలాంటి సిచ్యువేషన్స్ లోనే ప్రాబ్లం ఏమైతుందంటే చిల్లు అయితే తిప్పాల్సి వస్తుంది. ఆ చిల్లు ఈ పవర్ స్టీరింగ్ లోనే ఉంటది. కానీ తిప్పాలంటే కష్టమే. ఓ వెళ్దాం పదండి. నాకు ఇదే రక్తం అనేది విచిత్రంగా అనిపిస్తుంది. పెట్టుకునేది మూడు బొట్లు పెట్టుకున్నాను చూడండి, దాంట్లో మళ్ళీ ఇంకో బొట్టు, నాలుగు బొట్లు పెట్టారు మొత్తానికి.
మధ్యలో ఒక ఆయన అది కూడా పెట్టింది
ఒక్కొక్క చోట ఒక్కొక్క బొట్టు పెట్టుకుని వచ్చిన ఫీలింగ్ డివోషనల్ అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉండాలి. ఎప్పుడు పబ్బులు గిబ్బులు కాకుండా బయట తిరగడం కన్నా ఒక సండే దేవుడి దగ్గర కూడా కొంచెం మంచిగా తిరగాలి.
టెంపుల్ తిరగాలి.
అండ్ మీకు ఆ రానని చెప్పినా గానీ ఇంకా ఫైనల్లీ ఇంకా దేవుడి కోసం వచ్చిన, నా కోసం వచ్చిన, సారీ దేవుడి కోసం కాదు.
నిన్న నాకు రానని చెప్పాడు.
మొత్తానికైతే హే గేరే తొక్కు అది మ్యాటర్. పబ్లిక్ అయితే ఘోరంగా ఉన్నారు. సండే కాబట్టి ఎక్కువ ఉన్నట్లు ఉన్నారు. వీక్ డేస్ లోనే వస్తే కొంచెం ప్రశాంతంగా కూర్చోవచ్చు.
వెనస్డే థర్స్డే
వెనస్డే థర్స్డే అట్లా వీక్ డేస్ లో రావాలి. సండే కష్టమే కొంచెం.
సబ్స్క్రైబ్
పర్లేదు, ఇక్కడ కూడా మనకు సబ్స్క్రైబర్లు. ఏ మనం ఇంకా తెలంగాణ ఆంధ్ర దాటలేదు కదా. తెలంగాణ ఆంధ్ర దాటినా కూడా కలుస్తున్నారు ఈ మధ్య కర్ణాటకలో అట్లా.
మన సబ్స్క్రైబర్
ఇంకా మర్చిపోలేదు నన్ను, అందుకే మళ్ళా కంబ్యాక్ ఇస్తున్నా. ఋషి కొంచెం వేడిగా అనిపిస్తుంది కొంచెం ఏసీ.
ఏ బండి కొంచెం ఇంకొక
అరే ఏసీ బటన్లే లేవు లోపల కింద. నమ్మ జీవితం. ఏసీ ఫ్యాన్ కూడా లేదే. ఏ ఏసీ ఉన్నా పర్లేదు, ఫ్యాన్ కూడా లేదు, చార్జర్ లేదు, ఎట్లా బతికేది ఏంది అసలుకి చెప్పు.
పెట్టించుకోండి. మేము లోకల్ కైనా బ్రదర్.
ఎంత లోకల్ అయినా చూడు లేదురా పోనీకే ప్లేస్ అంటే ఈడనే ఇరుకుతున్నాడు మళ్ళా. ఇంకా వీళ్ళందరూ రైల్వే స్టేషన్ దేఖో కైసా భాయ్ బోలో భాయ్ ఆప్.
ఫైనల్లీ ఎట్లో కష్ట కష్ట నష్టాలతో చాలా కష్టపడి బయటికైతే వచ్చేసినాము. అమ్మా రోడ్డు కూడా బాగాలేదు అండ్ రెనోవేషన్లో ఉంది.
అందుకే రోడ్ కూడా బాగాలేదు, అండర్ రెనోవేషన్ ఉంది ఇది రోడ్ అంతా, బ్రిడ్జ్ అయింది కదా.
కంప్లీట్ అవుతుందో లేదు ఇది డౌటే.
ఇంకోటి ఏం చెప్తున్నా బ్యాక్ టు బ్యాక్ అయితే రైడ్లు స్టార్ట్ అవుతున్నాయి జనవరి నుంచి, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి. మేము ఇద్దరం జోడీ రైడర్లు. జోడీ రైడర్ అంటే సింగిల్ సింగిల్ వేరే వేరే వెహికల్ మీద, నా వెస్పా అయిన Dominar. Back to back ride అయితే ఇస్తున్నాము. మళ్ళీ మేము బ్యాక్ టు యూట్యూబ్ అన్నట్టు
బ్యాక్ టు బ్యాక్ కంటెంట్ అయితే వస్తుంది. రైడ్లు పక్క, రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్క.
రావడం మాత్రం
మెల్లగా గీత గిర్ర అంటే చూడు, దగ్గరలో ఉంది అది.
For you, there's nothing I wouldn't do. For you, there's nothing I wouldn't do.
రోజు.
ఓకే, మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసినాము. మంచిగా అనిపించింది. దారిలో టిఫిన్ చేసినాం కానీ అది వీడియో రికార్డ్ చేయలేదు. అండ్ మొత్తానికైతే ఒక మంచి బ్లెస్సింగ్ ఫీల్ వచ్చింది. బొట్లు చూడండి, ఒకటి రెండు మూడు. చాలా రోజుల తర్వాత ఇన్ని బొట్లు పెట్టుకున్నా. మామూలుగా గుడికి పోయినా చిన్నగా పెట్టుకుంటా అనమాట. అండ్ ఇది అండి ఈ చిన్న వ్లాగ్ అనమాట, సండే వ్లాగ్. చాలా రోజుల తర్వాత నేను కూడా వ్లాగ్ చేసిన. అక్కడక్కడ కొంచెం భయం అవుతుంది, కెమెరా పబ్లిక్ లో కెమెరా తీసి ఇట్లా మాట్లాడాలన్నా కూడా కొంచెం అలవాటు పోయింది. వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది కదా. సరే, ఎంతైనా ఫైనల్ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Anil signing off. Bye bye, meet in next vlog.
Get, get, get on my head.
Get, get, get on my head.